హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను ఈరోజు వచ్చేసి నాటుకోడి చికెన్ చేస్తున్నాను. అందులో కుండలో కాబట్టి టేస్ట్ సూపర్ ఉంటుంది. నేను కుండలో వేసేసుకుంటున్నాను. చూడండి, అట్లా కుండ తీసుకొని దాంట్లో కోడి చికెన్ వేసుకుంటున్నాను. ఈ చికెన్ వచ్చేసి కేజీ బాగుందండి. ఇంకా కుండలు చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. అందులో నాటుకోడి కాబట్టి సూపర్ ఉంటుంది. ఇంకా దీంట్లో నేను పసుపు వేసుకుంటున్నాను చెంచా. కారం తగినంత వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అంతా అలా కలుపుకోవాలండి. ముక్కకు ఉప్పు కారం పట్టుకునేట్టు ముందే కలుపుకొని మనం కుండలో పెట్టుకుంటే మేలు. కుండ పోయింది పెట్టినామంటే అది కొంచెం పలిగే అవకాశం ఉంటుంది. అందుకని ముందే ఇట్లా అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టేసుకుంటాను. తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. సూపర్ ఉన్నదండి టేస్ట్ మటుకు. నాటుకోడి చికెన్ అందులో కుండలో.
మొత్తం అలా కలుపుకోవాలండి. ఇన్నాళ్ళు ఇంకా నెల రోజులు కార్తీక్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అయిపోయినాయి కాబట్టి తెచ్చినాడు.
ఇంకా చేసుకొని తిన్నాము. ఇంకా నెల రోజులు తినలేదని తెచ్చినాడు. కానీ నెల రోజులు తినకున్నా కానీ తినాలని ఏమంత అనిపించలేదు నాకు. ఏ అంత ఇంట్రెస్ట్ అనిపించలే తినాలా అని. ఇంకా అట్లా మొత్తం ఉప్పు కారం పట్టుకునేట్టు ఇంకా కలుపుకోవాలా. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ కొట్టండి. చూస్తున్నారే కానీ లైక్ కొట్టడం లేదండి. లైక్ కొట్టండి. లైక్ కొట్టడం వల్ల మన ఛానల్ అనేది ముందుకు పోతుంది, వేరే వాళ్ళకు రీచ్ అవుతుంది ఛానల్.
ఇంకా అంతే అండి, మొత్తం అలా కలిపి పెట్టుకోవాలి. ఇంకా గ్యాస్ వెలిగించుకుంటున్నాను. వెలిగించుకొని పెట్టేసినాను. మంట కూడా మనము పెద్ద మంట ఒకటేసారి పెట్టకూడదండి, సిమ్లో కొంచెం పెట్టుకోవాలా. కుండ కాబట్టి మనం చూసి జాగ్రత్తగా పెట్టుకోవాలా. నేను అందుకే మంట కూడా తక్కువ పెట్టుకున్నాను. తర్వాత మూత మూసేసినాను. చూడండి, ఇంకా అట్లా నీరల్లా ఊరింది. చికెన్ అంతా నీరల్లా ఊరితే నీసు వాసన అనేది పోతుందండి. ఆ నీరుకే అంటే ఇది నాటుకోడి కాబట్టి తొందరగా ఉడకదు. ఆ నీరు ఊరే వరకు అట్ట వేస్తాను. తర్వాత నేను మెంతాకు ఎండబెట్టినది ఉంటే వేసేసినాను. కస్తూరి మేతి అంటారు కదండి, అది వేసినాను. మొత్తం అలా కలుపుకోవాలా. నాటుకోడి కాబట్టి కొంచెం లేటే ఉడికిందండి, చాలా టైం తీసుకుంది, గంటన్నర అట్లా తీసుకుంది. అంటే నేను మంట తక్కువ పెట్టుకున్నా కదా, కుండ కాబట్టి పెద్ద మంట పెడితే మళ్ళా ఏమన్నా పలిగిపోతుందేమో అని నేను చిన్న మంట మీద పెట్టుకొని చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఉడికిందా లేదో అని చూస్తున్నాను. ఉడికిందండి. ఇంకా తర్వాత ఒక 3 టమాటా పళ్ళు తీసుకొని అట్లా సన్నదారి పెట్టుకొని వేసుకుంటున్నాను. నేను అస్సలు నీళ్ళే వేయలేదండి, చికెన్లో ఉన్న నీళ్ళే చూడండి ఎంత ఉందో. తర్వాత ఇక్కడ మసాలా వేసుకుంటున్నాను. నేను ఈ మసాలా వచ్చేసి కొబ్బరి, ఎల్లిపాయ, అల్లం, కొత్తిమీర, 2 ముంతమాడి పప్పు అందుకు వేసుకొని మిర్చి పట్టి పెట్టుకున్నాను. ఇంకా దీనిలో వేసేస్తున్నాను. చెక్క లవంగా కూడా వేసుకున్నాను, మర్చిపోయినా చెప్పడం. మసాలాలో చెక్క లవంగా కూడా వేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇంకా ఉడకాలని కొంచెం ఇంకా బాగా ఈ మసాలాల్లా పట్టాలి కదండి. ఇంక అంత
ఇంకా మూత పెట్టేద్దామండి. ఇంకా తయారైపోయింది. ఉప్పు కారం కూడా కరెక్ట్ సరిపోయింది. ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసుకుందాం. నాటుకోడి చికెన్ కుండలో సూపర్ టేస్ట్ ఉన్నదండి. సూపర్ అండి, తయారైపోయింది. అలాగే మన ఛానల్ మీకు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టేస్తున్నామండి. బాయ్ అండి.